హగ్ చేసుకుంటే అంటే రెండు చేతులు కలిస్తే నెక్స్ట్ డే, అంటే నెక్స్ట్ డే అని కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్లో చనిపోతారంట, మరణమయ్యంట. కానీ నిజంగా నా చిట్టి తల్లి కంటే బరువు ఉండేడు అనిపించింది. ఇంకా భైరవకి అయితే చాలా ఓపిక ఉంది, అట్లా నిజంగా మంచిగా పెంచినాం అన్నమాట.
మరి చీటింగ్ అదే ఇక్కడ ఉన్నది.
ఆ చీటింగే బాగుంది. ఇక్కడ నుంచి గుడి సూపర్ కనిపిస్తుంది. స్వర్ణగిరి అయిపోయింది.
అయిపోయింది.
నెక్స్ట్ ఇప్పుడు కొలనుపాక.
ఇప్పుడు
మా పిన్ని ఆల్రెడీ వచ్చింది, నేను సెకండ్ టైం, మా పిన్ని సెకండ్ టైం, నేను ఫస్ట్ టైం. సరే ఇప్పుడు కొలనుపాకలో శివుడు ఉంటాడు, శివుడిని దర్శించుకున్న తర్వాత అబో నా చిట్టి తల్లి అయితే మెట్టు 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 మొక్కుకుంటూ ఎక్కింది స్వర్ణగిరి టెంపుల్ అయితే.
ఓం నమ శివాయ.
ఇప్పుడు చూద్దాం, భక్తి ఎక్కువైపోయింది నా చిట్టి తల్లికి. అది పురాతనమైన గుడి. అంటే మేమేమనుకున్నామంటే పాత గుళ్ళు చూపిస్తే కొంచెం మీకు కూడా తెలుస్తుంది కదా, ఎప్పుడు చూసిన గుళ్ళు, ఎప్పుడు తెలిసిన గుళ్ళు, తెలిసిన గుళ్ళు చూపించడం కంటే పురాతనమైన గుడి చూడడమే బెస్ట్ అని అనిపించింది. అందుకే ఫస్ట్ అది చూపించిన తర్వాత
ఇగో టాంగా వస్తుంది చూడు.
ఏది అవును కదా, పోదామా?
టాంగా మనం కూడా ఎక్కొచ్చు, ఆడ ఎక్కొచ్చు, ఆడ ఉంది.
ఇక్కడ నుంచి తీసుకెళ్తారా? దీని పేరేంటి? భైరవ్.
ఆ, మంచి పేరే భైరవ్.
భైరవ్ కమాన్
ఊరాని పరువు కాపాడాలి భైరవ్.
భైరవా.
భైరవ్.
ఎన్ని సంవత్సరాల గుడి ఇది?
ఎవరికెరకవా?
ఎవరికెరక?
మా అవ్వలకే మా అయ్యలకే తెలియదు.
ఇక్కడ వినాయకుడు, ఆంజనేయుడు, అమ్మవారు,
కాళీమాత.
చండి, మహాచండి.
అందరూ అక్కడ కూడా
ఇక్కడ శివుడు, స్ట్రైట్గా వీరభద్రుడు. బాగుంది. ఇక్కడ నుంచి మనం పైనకి ఎక్కొచ్చు ఇట్లా. ఇది మెయిన్ గుడి, ఇప్పుడే ఓపెన్ అయింది, త్రీ ఓ క్లాక్. లోపల ఏమొద్దిగా
అట్లేం కాదు, తీయొచ్చు.
ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
కళానికి పడుతుంది.
బొట్టులా? ఈ గుడి నాలుగు వేల సంవత్సరాల కాలం నాటి గుడి, చాళుక్యుల కాలం నాటిది. ఇక్కడ శివుడు స్వయంభుగా వెలిసిండు. శివుణ్ణి ఇక్కడ మనము సోమేశ్వరుడు అని అంటాం. చాలా అంటే చాలా పెద్ద గుడి. ఇక్కడ స్థల పురాణం కూడా ఉంది, మనం చదువుకోవచ్చు గుడి గురించి మొత్తం హిస్టరీ. ఆది జగద్గురు రేణుకాచార్యుల వారు మహాలింగం నుండి ఉద్భవించి థౌజండ్ ఇయర్స్ తర్వాత సోమేశ్వర లింగంలో లీనమైనట్టు ఇక్కడ చరిత్ర. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇంకా పంచపీఠములు ఉంటాయి. పంచపీఠంలో ఇది మొదటి పీఠం. శివలింగంకి వెనకాలనే విగ్రహం ఉంటది గర్భగుడిలో, అది వీరిదే, రేణుకాచార్యుల వారిదే. గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు నాకు కూడా అర్థం కాలే ఎవరిది ఏంటి అని. ఇక్కడ స్థల పురాణం అంతా చదివిన తర్వాత అప్పుడు అర్థమైంది. ఎప్పుడైనా మనం ఒక గుడికి వెళ్ళినప్పుడు దాని చరిత్ర ఎందుకు, ఏంటి, ఎలా అనేది మనము ఫస్ట్ తెలుసుకోవాలి. ఇక్కడ శివుణ్ణి దర్శించుకోండి. పక్కనే అమ్మవారు కూడా వెలిసింది, మహాచండీదేవి. ఇక్కడ చాలా అంటే చాలా ముడుపులు కట్టారు. ఈ గుడి చాలా శక్తివంతమైనది, మనం ఏది కోరుకున్నా నెరవేరుతుంది. ఇక్కడ నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. కాకపోతే టైమింగ్స్ మధ్యాహ్నం ట్వెల్వ్ టు త్రీ వరకు గుడి క్లోజ్ ఉంటది. గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే ఎంత కూల్ అనిపించిందంటే, అంటే ఇది చలికాలం కదా కూల్గానే ఉంటది అని మీరు అనుకోవచ్చు, కానీ ఏ టైంలో అయినా ఎంత ఎండలున్నా సరే ఇక్కడ కూల్గానే ఉంటదంట. పక్కనే శివలింగం ఉంది. శివలింగం మీద వెయ్యి లింగాలు ఉన్నాయి. ఇక్కడ ఈ గుళ్ళో ఇది ఇంకా చాలా స్పెషల్ అయిన లింగం. నాకు కొంచెం భయం వేస్తుంది, ఎందుకంటే లోపలికి వెళ్ళాలి అని అంటే ఏమో ఎక్కడైనా నిజంగా పాములు ఏమైనా ఉంటాయా, శివలింగం దగ్గర ఎక్కువ పాములు ఉంటాయి కదా అట్లా అని ఫస్ట్ నన్నే పంపిస్తున్నారు. సరే అని ధైర్యం చేసి ఏదైనా సరే దేవుడి మీద భారం వేసి ఏదైతే అదవుతుందని లోపలికి వెళ్ళినా నేను. అన్నిటికీ నువ్వే దిక్కు సామి అని అనుకున్నప్పుడు ఇంకా దేనికి భయపడ్డం, అంతే కదా. ఒక్కసారిగా ఈ శివలింగం చూసేసరికి నాకు అసలు మనసులో నుంచి ఏదో ఒక తెలియని ఫీల్. ఆ శివయ్యని దర్శించుకున్న తర్వాత ఇక్కడ మనము స్టెప్స్ ఎక్కుకుంటూ పైనకి వెళ్ళాలి. పైనకి వెళ్తే గుడి వ్యూ అంతా మనకు కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది, అసలు మామూలుగా లేదు. ఎవరైనా సరే మీరు చూడకపోతే కంపల్సరీ ఒక్కసారి విజిట్ చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది ఈ గుడి, అంత బాగుంది. చాలా ప్రశాంతంగా ఎంతసేపు అంటే అంతసేపు ఇక్కడ కూర్చొని మనము ఒక్కొక్కటిగా ఒక్కొక్క దేవుళ్ళని దర్శించుకుంటూ, అందరు దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ. అప్పుడేమో అందరూ సిక్స్ ఫీట్ ఉండే కదా, సిక్స్ ఫీట్ కంటే ఎయిట్ ఫీట్ అట్లా ఉండే. నిజంగా ఇది ఒక ఎక్సర్సైజ్. చాలా గుళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఏ గుడి? అదేం గుడి? పా ఫస్ట్ టైం గుర్రం బండి. ఏమంటారు దీన్ని?
గుర్రం బండేనా జట్కా బండియా?
టాంగా.
టాంగా. ఫోటో మంచి పడుతుందా? అక్కడ నుంచి
గుర్రం కూడా వాడుతుంది, నువ్వు కూడా వాడతావు.
ముందు ముందు రాను.
ఏమనుకుంటున్నావు?
ఇట్లా తీ, ఇట్లా తీరా. టాంగా ఇట్లా
ఇది ఇది కొంచెం ఇక్కడ సార్.
ఇదా?
అరే ఇది
వీళ్ళే వాళ్ళు వీడియో తీస్తలే. ఆగా.
ఆగా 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 ఆగా.
ఇది గుంజితే ఇటు పోతుంది, అది గుంజితే అది పోతుంది.
అవునా, సరే.
అరే జర డీలర్
చలో చల్ చల్ గుర్రం చలాకి గుర్రం రెడీ.
ఇది కొంచెం, ఇది కొంచెం, అది డిలారా, ఇది కొంచెం.
Famous YouTuber.
Famous YouTuber ఎక్కడెక్కడ పోతుంది దారి తప్పి. భయము. మేమేమో గుర్రం బండి ఎక్కినాం ఇప్పుడు. హాయ్ హాయ్ చెప్పురు ఇక్కడ. హాయ్ భైరవా, ఎక్కడున్నావు?
గుర్రం బండి ఎక్కినాం. పదా
భైరవ.
భైరవ పదా.
దీని పేరు భైరవ. మేము కొలనుపాక వచ్చినప్పుడు ఇక్కడ ఒక గుర్రం బండి కనిపించింది. నిజంగా భైరవకి ఎంత ఓపిక అంటే అన్న అట్లా పెంచిండు.
అన్న
అన్న పేరు ప్రభాకర్. మీరు వచ్చినప్పుడు మాత్రం పక్కాగా ఇక్కడ కమాన్ నుంచి లోపలికి, అక్కడ నుంచి గుడి నుంచే కదా, గుడి నుంచి ఇక్కడి ఇక్కడ నుంచి కమాన్ నుంచి మరి లోపలికి వన్ కిలోమీటర్ ఉంటుంది అంతే. కాకపోతే చాలా మంచిగా ఉంది. గుర్రం బండి సవారీ ఫస్ట్ టైం చేసిన నేను, మస్తు హ్యాపీ అనిపించింది. ఇంకా భైరవకి అయితే చాలా ఓపిక ఉంది, నాకు మంచిగా అనిపించింది. భైరవ కూడా మస్తు నచ్చిండు.
జరుగు జరుగు.
పెట్టు కిజే.
అమ్మా.
చిన్నపిల్లలు
సంగం భీమలింగేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నాం. అంటే అక్కడ శివలింగం ఉంటది. హగ్ చేసుకుంటే అంటే రెండు చేతులు కలిస్తే నెక్స్ట్ డే, అంటే నెక్స్ట్ డే అని కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్లా చనిపోతారంట, మరణమయ్యంట. సరే చూద్దాం మరి. ఇప్పటి వరకు అయితే ఎవ్వరూ పట్టుకోలేదు, అంటే రెండు చేతులు కలవలేదు. సరే మనది కలుస్తుందా కలవదా చెక్ చేద్దాం, చెక్ చేసుకుందాం. నాకు తెలిసి కలవదు, ఎవరిది కలవదు అది. అంటే కావాలి అంటే పెద్దగా ఉంది శివలింగం, ఎట్లా ఇప్పుడు హగ్ చేసుకుంటే అది ఎట్లా కలుస్తుంది, రెండు చేతులు కలవదు. సరే ఏమో నా చిట్టుతల్లితో ట్రై చేద్దాం ఫస్ట్, ఏమంటావు?
ఫస్ట్ నేనే ట్రై చేస్తా, ఫస్ట్ నేనే ట్రై చేస్తా.
ఇప్పుడు కొలనుపాక నుంచి ఎన్ని కిలోమీటర్స్ వచ్చింది కిసో?
యాభై కిలోమీటర్
ఫస్ట్ మేము స్వర్ణగిరి పోయి దాని తర్వాత కొలనుపాక వెళ్ళినాం. అక్కడికి ఎందుకు ఇక్కడ రావాలనిపించింది, అందుకే ఇక్కడ ఫస్ట్ ఫైవ్ థర్టీకి చేరుకుంటామేమో. సన్సెట్ అవుతుంది, మరి ఏమవుతుందో తెలియదు.
ఉందామా?
ఇప్పుడు వన్ పెట్టు,
వన్ వన్ అంట, వన్. Very good.
పైకి లేపు Phone. రోడ్ది ఓన్లీ రోడ్ అట్లా దిగాలి. ఈ అక్క బయట పెట్టింది.
అదే కదా వచ్చినాం బాయ్.
అదేనా?
అదే అదే వచ్చినాం. జస్ట్ ఇంకా గంటకు ముందు వస్తాను.
వాటర్ చూడు ఓమ్మా,
రాఖీ ఇదే
వాటర్ చూడు, అక్కడ వాటర్ ఫాల్స్ చూడు, వాటర్ ఫాల్స్ చూడు. ఓకే, ఎట్లా తిప్పుతున్నావే, ఎట్లా తీస్తున్నావు మరి? ఇట్లా సీట్ మీద వండుకో, నేను దిగుతా, వీడియో తీసుకుని వస్తా.
కార్ జాయేస్తురా
అక్క ఇగో ఇక్కడ బోర్డు, బోర్డు ఇక్కడ ఉంది.
కార్ చేయవచ్చు కానీ
కార్.
ఏంది? శ్రీ భీమలింగేశ్వర స్వామి వారి వారి కళ్యాణ మహోత్సవం, భీమలింగేశ్వర స్వామి దేవస్థానం.
ఆయనకు అడుగు ఓరా వన్ పూచ్ కార్ ఫేక్ కావచ్చు కానీ.
అన్నా భయ్యా కార్ వెళ్ళొచ్చా?
అక్కడ ఒక గుడి ఉంది, వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది. ఇది మూసీ రివర్. కార్ వెళ్తుంది మా దీంట్లో.
వస్తుంది, అన్ని వస్తాయి నీళ్ళు కూడా. అది అది కాకి.
కాకి కాదు బేటి,
కాకి.
ఇది శివుడు రా వస్తుంది.
ఏడి శివుడేడి?
రోడ్డు వచ్చింది.
ఈ యాదాద్రి భువనగిరి డిస్టిక్లోనే ఉంది. సంగం అనే ఊర్లో భీమలింగేశ్వర స్వామి వెలిసిండు. అయితే నిజంగా మేము కరెక్ట్ ప్లేస్కే వచ్చినామా అని చెప్పి మాకు ఒక డౌట్. ఇక్కడ శివపార్వతులది కళ్యాణం కూడా జరిగింది. కానీ శివలింగం వాటర్లో ఉంటుంది కదా, మరి ఇక్కడ చూస్తేనేమో వాటర్ ఫ్లో అవ్వట్లేదు, ఇట్లా మట్టి కుప్పలు ఉన్నాయి. ఒక చిన్న డౌట్ వచ్చింది, నిజంగా ఇదే ప్లేసా అని. చుట్టుపక్కల చూస్తే ఇదే ప్లేస్ లాగా అనిపిస్తుంది, కానీ శివలింగంకి చూస్తే అదే ప్లేస్ లాగా అనిపిస్తలేదు. అయితే రీసెంట్గా ఏమైంది అంటే ఇంకా వాటర్ ఫ్లో ఎక్కువ అయ్యి మొత్తం శివలింగం సగం వరకు మునిగిపోయింది. అందుకే చుట్టూ ఆ మట్టి కుప్పలేసిర్రు, శివుడికి ఏం అవ్వద్దు అని. ఏడుంది చెయ్యి?
ఎంతవరకు వచ్చింది?
సగమే వచ్చింది.
ఇంకా సగం జీవితం ఉంది కాబట్టిగా,
అవును
ఇంకా సగం జీవితం ఉంది కాబట్టిగా పూర్తి అనుకోలేదు.
కన్నమ్మా నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
పట్టుకో పాపా.
అందలే.
నువ్వు పట్టుకుంటావా కిసు?
మరి చీటింగ్ ఇక్కడ ఉన్నది.
చీటింగే. సరే వచ్చేసాయి, కిసు బాబాయ్ పట్టుకుంటాడు. కొంచెం ఉందిరా కిసు, కొంచెం అంటే అంత కాదు, చాలా గ్యాప్ ఉంది.
అట్లయితే యాభై అరవై.
రాకే చూద్దాం ఎంత వరకు వచ్చిందో చెయ్యి.
ఓ చాలా గ్యాప్ ఉంది రాజు,
అయితే
చాలా గ్యాప్.
జారి పడితే లేదు. ఓడు చాలు, ఓడు చాలు.
అమ్మా కాలు పెట్టకు, కాలు పెట్టకు, మూసి వాటర్, అది గలీజ్ వాటర్. జారిందా? ఆనే ఉండిగా.
హ్మ్.
ఇగో ఇటు రావాలి ఇదంతా. వస్తుందా?
హ్మ్.
ఫైనల్లీ మేము శివలింగాన్ని అయితే దర్శించుకున్నాం, హగ్ చేసుకున్నాం. ఇంతవరకే వచ్చింది నాకు, ఇంతే కదా?
<chuckles> అంతే.
అంతే వచ్చింది.
అంతే.
నాకు కూడా మొత్తం.
చిట్టి తల్లికి మొత్తం.
ఆ! <laughs> <laughs>
శివుడు అప్పుడు సన్నగా అయిపోయిండు, చిట్టి తల్లి కోసం సన్నగా అయిపోయింది. ఇట్లా హగ్ చేసుకుంది. ఇది ఇక్కడ త్రీ త్రివేణి సంగమం అంటారు, త్రీ రివర్స్ వస్తాయి. కానీ నాకు ఒకటే రివర్ తెలుసు, మూసి రివర్. ఇంకా టూ కనుక్కొని చెప్తా. వస్తాయా? ఏవేవి? మూసి ఒకటి తెలుసు.
మూసి, గొల్లపల్లి, ఇటు ఇటులకి వస్తాయి పేరు.
దాంట్లో ఎందుకు నేను వీడియోనే పెడతాను. ఇక్కడ నిన్న నిన్ననో మొన్ననో కళ్యాణం జరిగింది. ఆ కళ్యాణం అయిన తర్వాత వాటర్ అంతా దేవుడి మీదకి వస్తుందని చెప్పి అట్లా గుంతలా తవ్వి అక్కడంతా మట్టేసారు. అయితే వాటర్ రాకుండా అయ్యింది, అది చేపించారు. ఇప్పుడు కొంచెం డిఫరెంట్.
కొబ్బరికాయ
మేమైతే షాక్ అయినాం, ఇదే ప్లేసా కాదా అని చెప్పి. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు ఇదే ప్లేస్ అని చెప్పి. ఇంకా వ్యూ సూపర్ ఉంది. ఇట్లా నేను రావాలి, అది రావాలి. వస్తుందా?
ఆ! రెండొస్తుంది.
వస్తుందా?
మస్తొస్తుంది.
కానీ దీంట్లో మనము పోలేము, మునగలేము, స్నానం చేయలేము, ఎందుకంటే ఇది మూసి రివర్ కాబట్టి. కానీ స్మెల్ లేదు నిజం చెప్పాలంటే. ఇక్కడ చాలా బాగుంది, పీస్ ఉంది. ఆ చెట్లు, అదంతా పొలాలు, ఇక్కడంతా వాటర్ ఫాల్ టైప్, ఇదంతా వాటర్ ఫాల్ అవుతున్నట్టు, ఈ సౌండ్ ఇదంతా చాలా చాలా బాగుంది. మధ్యలో శివలింగం. ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలి అని కోరుకుంటున్నా నేను. ఆ శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అని అంటారు కదా, శివుడే ఇంకా గుడి కట్టించుకుంటాడు నాకు తెలుసు. కాకపోతే ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇప్పటికైతే వాటర్ అంతా శివుడి మీదకి వచ్చిందని ఇదంతా పెట్టిరు ఇట్లా కొంచెం గుంతలా చేసిరు.
ఏంటి ఏం పెడతారు దీనికి?
అరే రియో
నేను హాయ్
అది విలువ రావు, అది నువ్వు పిలిస్తే వాళ్ళు
రియో ఇటురా.
రియో.
చూస్తుంది చూస్తుంది. ఇటు రియో, కమాన్.
కానీ నిజంగా నా చిట్టి తల్లి కంటే బరువు ఉండు, ఫుల్ బరువు ఉండు. ఏం ఫుడ్ పెడతారు?
పెడిగ్రీ పెడతాము.
చికెన్.
పుప్పి దశ ఏడు సార్ పుప్పి మాయ్ సార్.
భయపడకరా రే, ఏమన్నా నేను.
రియో ఇటు చూడరా నాన్న.
హాయ్.
Very good very good.
bye అని చెప్పు, Bye చెప్పు, బాయ్ చెప్పు.
సరే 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 సరే.
కమాన్ దా.
అబ్బో డాడీయా?
జంప్.
ఫోన్లో ఫోటో తీసుకున్నారా?
తీసిరు అనుకుంటా.
తీసిన రేపు యూట్యూబ్ లో వచ్చేస్తారు ఇక. హాయ్ చెప్పండి అందరు.
హాయ్
మీరు కూడా వెళ్ళండి, మీరు కూడా వచ్చేస్తారు.
Rio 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 Rio
Rio Rio రా నువ్వు కూడా.
అరే రారా.
దా దా
కాడి
దా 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 కార్ కార్.
వా వా వా, వా.
వాసన వస్తుంది ఎవరి కాడికి.
హాయ్ చెప్పండి.
ఏమనదు.
అంటారా?
ఏమనదు.
హాయ్,
అందరు హాయ్ చెప్పండి.
thank you.